జాగ్రత్తగా లేకుంటే జేబుకు చిల్లు పడుతుందని, గ్రామీణులు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కలిగి ఉండాలని ట్రీ సేవా సంస్థ ప్రెసిడెంట్ షేక్ నౌరాజ్ కోరారు. మండలంలోని అమ్మవారిపాలెం ఎస్సీ కాలనీలో ఆర్బీఐ వారి సౌజన్యంతో పొదలకూరుకు చెందిన ట్రీ స్వచ్ఛంద సేవా సంస్థ బ్యాంక్ ఖాతాదారులకు ఆర్థిక అక్షరాస్యత, సైబర్ మోసాలపై అప్రమత్తతపై అవగాహన సదస్సు నిర్వహించారు.
బ్యాంక్ సేవలు, ఆర్థిక మోసాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలు రకాల బ్యాంక్ పథకాలు, సేవలపై సంపూర్ణ అవగాహన కల్పిస్తూ ప్రదర్శించిన గోడ పత్రికలు చూపరులను ఆకట్టుకున్నాయి. తాడిపర్తి స్కూల్ ఉపాధ్యాయుని జ్యోతి సుబ్బారావు ఆధ్వర్యంలో చిన్నారుల నృత్య ప్రదర్శన ఖాతాదారులను ఆకట్టుకుంది. అమ్మవారి ప్రాథమిక పాఠశాల హెచ్ఎం సురేష్, ప్రభగిరిపట్నం హెచ్ఎం వెంకటరత్నం నాయుడు పొదుపు అవసరం, సైబర్ నేరాలపై బ్యాంక్ ప్రతినిధులమంటూ అపరిచితుల నుంచి వచ్చే మెసేజ్లు, ఫోన్ కాల్స్ను స్పందించవద్దన్నారు. ఫోన్కు వచ్చే ఓటీపీ, డెబిట్ కార్డుల పిన్, సివివి వంటి నెంబర్లు ఇతరులకు చెప్పవద్దన్నారు.
నుంచి డబ్బులు కొట్టేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సైబర్ నేరాల పట్ల ఎస్పెషలీ మనం ఏదన్నా చూస్తునేటప్పుడు ఇంకొకటి, మనకి రెగ్యులర్ గా వచ్చే ప్రైస్ కన్నా ఏ వస్తువైనా తక్కువకు వస్తుందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మీరు క్లిక్ చేయొద్దు. చూస్తారు, ఆ వస్తువు 10 రూపాయలు ఉంది, ఏడు 2 రూపాయలకి వస్తుందని పెడతాడు. దాన్ని మాత్రం మీరు అలాంటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఎందుకంటే మన యొక్క ఆశ వాడికి వల్ల మనం ఎంత ఆశపడతామో మనల్ని వాడు తొందరగా ట్రాప్ చేస్తాడు. కాబట్టి రేట్ అనేది మరీ తక్కువగా ఉందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయ్యి దాన్ని క్లిక్ చేయొద్దు. ఎందుకంటే మనం ఫోన్ చూస్తూ ఉంటాము, మనకి అనేక రకాలైన యాడ్స్ వస్తుంటాయి. ఇదిగో పలానా టీవీ ఇదిగో 2000కి ఇచ్చేస్తున్నాడు అంటాడు. యాక్చువల్గా 2000కి ఇవ్వదగిన టీవీ ఉందా? ఒక్కసారి మనల్ని కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఆ నెంబర్ని వాళ్ళ చేతికి మాత్రం ఇయ్యొద్దు. రెండోది, ఆ కార్డు తిరిగి తీసుకునేటప్పుడు మన కార్డే మనకు వచ్చిందా లేదా చెక్ చేసి తీసుకోండి. ఎందుకంటే మన కార్డు ఇచ్చాము, కార్డు ఇవ్వగానే తిరిగి అదే కార్డు వస్తుందా లేక ఏమన్నా వాడు ఏదైనా మనల్ని చీట్ చేస్తున్నాడా? ఎందుకంటే అక్కడ ఉండే పిల్లవాడు మనకెవరో తెలియదు, ఏ ఊరో తెలియదు. ఇంకోటి, ఇప్పుడు ఇంకోటి కొత్త ట్రెండ్ ఏంటంటే, సార్ నా చేతిలో డబ్బులు ఉన్నాయి, అకౌంట్లో డబ్బులు లేవు, కాస్త డబ్బులు ఏమైనా ట్రాన్స్ఫర్ చేస్తారా, క్యాష్ ఇస్తాను సార్. ఇస్తాడు, కానీ ఆ క్యాష్ ఒరిజినల్లో.
ఓరోరి తెలుగువాడ వయ్యారి తెలుగువాడ దేశమంటే తెలుసుకోరా, ఓ చిన్నవాడ తెలివి కలిగి మేలుకోరా. ఓరోరి తెలుగువాడ వయ్యారి తెలుగువాడ దేశమంటే తెలుసుకోరా, ఓ చిన్నవాడ తెలివి కలిగి మేలుకోరా. కత్తి మీటి విరిగినట్లు కాకతీయులు పుట్టినట్లు.
ఏం చేస్తున్నావు అప్పలమ్మ?
పని చేసుకుంటున్నా కాంతయ్య.
బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నావా?
ఇంకా పోలేదు కాంతయ్య.
జాగ్రత్త, సైబర్ నేరాలు జరుగుతున్నాయి.
సైబర్ నేరాలా అంటే దొంగలా?
దొంగలే, ఆన్లైన్ దొంగలు.
అంటే లైన్కి వస్తారా?
సెల్ ఫోన్ ద్వారా దొంగిలించే దొంగలు.
సెల్ ఫోన్ ద్వారా దొంగలించే దొంగలు వారెవరు?
మన ప్రైజ్ వచ్చిందని, ఆ ప్రైజ్ డబ్బులు ఇస్తామని మన అకౌంట్ నెంబర్ అడుగుతారు.
అడిగి చెప్తే
ఇంకేమవుతుంది, మన డబ్బులన్నీ కాజేస్తారు.
అవునా? ఈ విషయం నాకు తెలియదు కాంతయ్య.
ఇంకా ఉన్నాయి విను.
వింటాను చెప్పు.
బ్యాంకు వాళ్ళు లింక్ తాకమంటారు, ఓటీపీ చెప్పమంటారు.
తాగితే చెప్తే
ఇంకేమవుతుంది, మన డబ్బులన్నీ కాజేస్తారు.
అవునా? ఈ విషయం నాకు అసలు తెలియదు కాంతయ్య.
ఇంకా చెప్తా విను. ఆధార్ కార్డు అకౌంట్ నెంబర్కి లింక్ చేయమంటారు. అలా లింక్ చేస్తే అకౌంట్ నెంబర్ అడుగుతారు.
చెప్తే
ఇంకేమవుతుంది, మన డబ్బులన్నీ దొంగలిస్తారు.
ఈ విషయం నాకు తెలియదు కాంతయ్య, నాకు చెప్పి మంచి పని చేశావు.
ఫోన్లో డబ్బులేసి అవి మీ ఫోన్కి పొరపాటున పడ్డాయి, అవి రిటర్న్ చేయమంటారు.
రిటర్న్ చేస్తే
ఇంకేమవుతుంది, మన డబ్బులన్నీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి.
అవునా? ఈ విషయం నాకు తెలియదు కాంతయ్య. మన ప్రజల వాళ్ళకి తెలియచేద్దాం పదా.
పదా. సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండండి.
సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండండి.
ఇప్పుడు మా చిన్నారులు చెప్పినటువంటి విషయాన్ని మీకు పాట ద్వారా వినిపిస్తామా?